Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ చింతకుంటలో తెలంగాణ మొదటి హోంశాఖ మాజీ మైముద్ అలీ గారు BRS అభ్యర్థి ప్రచారంలో జమీలుద్దీన్, అక్బర్ హుసేన్, సదిక్ పాషా, తిరుపతి నాయక్, జేపీ రాజు, చంద్, నజీమా, సతీష్, సలీం, ఫాయూమ్, శ్రీకాంత్, సిదిప్, రాయక్, మైనారిటీ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
वो कुछ करने वाले नहीं है, इसलिए मेरी बहनों से गुजारिश है, कार के निशान को लगाकर विनोद कुमार साहब को भारी मेजॉरिटी से जिताइए। इंशाल्लाह वो आपके एरिया में जो जो पेंडिंग वर्क है, हमारे जमील भाई है यहाँ पर, सब मिलकर आएंगे अकबर भाई लोग और आपके मकान में मिलकर जो भी मसाइल है जरूर हल करने का। కరీంనగర్ ఎంపీ కాన్స్టిట్యూన్సీలో కరీంనగర్ పక్కా చింతకుంట ఏరియాలో వచ్చిన చాలా మందితో కలిసిన, ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు ఎక్కువ, మా హిందూ బ్రదర్స్ బి ఉన్నారు. ఇది ఎంపీ ఎలక్షన్ ఉంది, 13th election ఉంది. పార్టీ ఇక్కడ మూడు పార్టీ కాంటెస్ట్ చేస్తున్నారు. ఒకటి BRS పార్టీ, వినోద్ కుమార్ గారు ఎంతమందో ఎంపీ కాంటెస్ట్ చేశారు, గెలిచారు భారీ మెజారిటీతో. గెలిచిన తర్వాత చాలా బడ్జెట్ తీసుకొచ్చాను ఇక్కడ. కరీంనగర్ ఎట్లా అయింది, హైదరాబాద్ ఎట్లా ఆయనకు ఎక్కువ డెవలప్మెంట్ చేస్తాం ఏరియాలో. జబర్దస్త్ మాస్టర్ ప్లాన్ అయింది, పెద్ద పెద్ద రోడ్డు ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. డ్రైనేజ్ అంటే కచ్చి డ్రైనేజ్ ఉంది. మరి ఈ టైంలో అంటే వినోద్ కుమార్ గారు ప్రాబ్లం చేశారు, పక్కా డ్రైనేజ్ సిస్టమ్ చేస్తా అంటే. ఇంకొకటి క్యాండిడేట్ బీజేపీ క్యాండిడేట్ ఉంది, ఇంకొకటి కాంగ్రెస్ క్యాండిడేట్ ఉంది. బీజేపీ క్యాండిడేట్ 5 years MP ఉన్నారు, ఉన్నప్పుడు ఏం ఒకటి పైసా ఖర్చు చేయలేదు. సంజయ్ కుమార్ గారు అంటే ఓన్లీ ఏ స్పేస్ లో అంటే హిందూ ముస్లిం ఫీలింగ్ కోసం మాట్లాడను. నంబర్ 1 క్యాండిడేట్ వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఇంకో ఇద్దరు క్యాండిడేట్ ఉంది. కాంగ్రెస్ క్యాండిడేట్ తో టోటల్లీ డిమ్మి క్యాండిడేట్, అది బి వెల్మా కమిటీకి ఇచ్చిన, రెడ్డి కమిటీకి ఇస్తే బాగా అవుతుంది. వెల్మాకు ఎట్లా ఓటు ఎట్లా డివైడ్ చేయాలి అంటే, మైనార్టీ ఓట్లు ఎట్లా డివైడ్ చేయాలి అంటే నాకు టికెట్ ఇచ్చిన. బండి సంజయ్ ఒకటి క్యాండిడేట్ ఉంది, ఆయన ఎప్పుడు ఒక్క పైసా తీసుకొని డెవలప్ చేయాలి. ఆయన ఎప్పుడు మాట్లాడితే ఉల్టా పుల్టా మాట్లాడతారు, క్రిమినల్ మాట్లాడతారు. మాకు సెక్యులరిజం కావాలి. మా తెలంగాణ ఇండియాలో బెస్ట్ స్టేట్ ఉంది, హిందూ ముస్లిం కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు 50 years Congress rule చేశారు, ఏం మైనార్టీకు ఏం డెవలప్ చేయలేదు.
50 years 12 school open చేశారు. కేసీఆర్ గారు 2 ఇయర్స్ లో 204 స్కూల్ ఓపెన్ చేశారు. Residential school, Cambridge, 1,40,000 minorities education ఇస్తున్నారు. పీస్ అంటే కాంగ్రెస్ ఎప్పుడు పీస్ ఇవ్వలేదు ముస్లింలకు. పూరా 1948 తర్వాత 2014 ముందు మొత్తం క్రిమినల్ రైట్ జరిగింది. కేసీఆర్ గారు పవర్లో వచ్చిన తర్వాత క్రిమినల్ రైట్ బంద్ చేసినారు. ముస్లింలకు ఎవ్రీ సెక్టర్లో సపోర్ట్ చేసినారు. ఆల్ కమ్యూనిటీకి చేసిన ముస్లిం లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ. పేదవాళ్ళకు పెన్షన్ ఇచ్చిన. ఇంతకుముందు కాంగ్రెస్ 200 ఉంది, అకౌంట్లో పోవాలి, తీసుకురావాలి. కేసీఆర్ గారు 2000 చేశారు. సీనియర్ సిటిజన్స్ ఎవ్రీ టైం చాలా ఫెసిలిటీస్ ఇచ్చారు. ఫార్మర్స్ రైతు బంధు, రైతు బీమా ఇస్తున్నారు. బస్తీ దవాఖానే ఓపెన్ చేశారు. పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఓపెన్ చేస్తున్నారు. బీజేపీ మనకు ఏం సపోర్ట్, స్టేట్ కు ఏం సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, మోదీ గారు అంటే ఇద్దరు పెద్ద అన్న చిన్నన్న ఉంది. మోదీ గారు అప్పుడు లాస్ట్ ఎలక్షన్ లో 15 లక్షల రూపాయలు అకౌంట్ లో జమ చేస్తా చెప్పిన, ఒక పైసా జమ చేయలేదు. రేవంత్ రెడ్డి 16 guarantees, nearly 432 promises చేశారు. ఒక్కటి మీ ప్రామిస్ కు ఫుల్ఫిల్ చేయడానికి అవకాశమే లేదు. మొత్తం జూట్లో జూట్ మాట్లాడుతున్నారు, చెడ్డ మాట్లాడుతున్నారు. పబ్లిక్ మొత్తం ఇప్పుడు తెలంగాణ పోయిన తర్వాత చాలా ఫార్మర్స్, చాలా పీపుల్స్ అంటే అఫ్సోస్ చేస్తున్నారు. ఏమైంది, ఎందుకు సీఎం కేసీఆర్ గారు పోయినారు? మాకు జెడ్పీటీసీతో నారాజీ ఉంది, ఎంపీటీసీ ఉంది, ఎమ్మెల్యేతో ఉంది. సీఎం కేసీఆర్ అయితే చాలా డెవలప్మెంట్ వచ్చింది. ఇప్పుడు మనకు చాలా నెక్స్ట్ ఎలక్షన్ వస్తే, అసెంబ్లీ ఎప్పుడు వస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రూల్ చేసినాకి అవకాశం లేదు. చాలా కాంట్రవర్సీస్ ఉంది ఆయన మీద. ఎప్పుడు ఎలక్షన్ వస్తే మనకు భరోసా ఉంది. 90 ఎమ్మెల్యేకి అబౌవ్ గెలిస్తే ఈ ఎంపీ ఎలక్షన్లో బాగా మంచి రిజల్ట్ వస్తుంది. ఊర్లో అంటే అందరూ మా బీఆర్ఎస్ పార్టీకి యాడ్ చేస్తున్నారు. 12 ఎంపీ గెలిచడానికి ఎక్కువ అవకాశం ఉంది. తప్పకుండా మా 12 ఎంపీ గెలిస్తే విత్ ఇన్ 3-4 మంత్స్ లో చాలా పెద్ద రెవల్యూషన్ వస్తుంది స్టేట్ లో. మంచి బీఆర్ఎస్ పార్టీ మంచి ఆ టైంలో మంచి ప్లానింగ్ చేసి పార్లమెంట్లో, గల్లీలో ఎక్కడ అవసరం అవుతాయి తెలంగాణ ప్రజా కోసం చాలా పోరాటం చేస్తా. ఏమేం ప్రామిసెస్ చేసినా అది ఫుల్ఫిల్ చేయలేకుంటే స్ట్రైక్ చేస్తా. మొత్తం ప్రామిస్ చేసినా అంటే ఫుల్ఫిల్ చేయాలి, ఆయన ఫుల్ఫిల్ చేసిన అవకాశం లేదు. ఒకటి పార్టీ ఉంది తెలంగాణ కోసం, బీఆర్ఎస్ పార్టీ ఉంది, తెలంగాణ పార్టీ ఉంది, తెలంగాణ ప్రజా పార్టీ ఉంది. అది ఎంత గట్టిగా అయితే అంత తెలంగాణ ప్రజలకు లాభం వస్తుంది. అందరూ తెలంగాణ ప్రజలకు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరితో రిక్వెస్ట్ చేస్తున్నారు, కారు గుర్తుకు ఓటు ఇవ్వండి, కేసీఆర్కి సపోర్ట్ చేయండి. కేసీఆర్ చాలా మహాన్ లీడర్ ఉంది. బీఆర్ఎస్ పార్టీ మీకోసం ఫామ్ చేసిన, మీకోసం తెలంగాణ తీసుకొచ్చిన, మీకోసం తెలంగాణకు గోల్డెన్ తెలంగాణ చేసిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు.
మీ అందరూ ప్రజాతో ప్రాపర్లీ మైనార్టీకు రిక్వెస్ట్ చేస్తున్నారు. చాలా కాంగ్రెస్ వచ్చే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. యూపీ గీపీ చాలా మంచి మంచి వచ్చి ఇక్కడ వచ్చి తిరిగి పోయిన తర్వాత కన్ఫ్యూజ్ చేస్తున్నారు. యూపీకి సపరేట్ సిచ్యువేషన్ ఉంది, మన స్టేట్లో సపరేట్ సిచ్యువేషన్ ఉంది. మన దగ్గర BRS పార్టీ ఉంది. BRS పార్టీ ఒకటి సెక్యులర్ పార్టీ ఉంది. మా కేసీఆర్ గారు చాలా పెద్ద సెక్యులర్ లీడర్. ఆయన ఆధ్వర్యంలో తెలంగాణ బి డెవలప్ అవుతుంది, ఫ్యూచర్ బి బాగా అవుతుంది. అందరితో నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీ 13 తారీఖు కారు గుర్తుకు ఓటు ఇవ్వండి, కేసీఆర్కు BRS పార్టీకు సపోర్ట్ చేయండి. Thank you.
మళ్ళా ఇంకోటి.